హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఊహించని శుభవార్త. మహిళల ఖాతాలలో చేయూత, ఈబీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి సంక్రాంతి కానుకగా నేరుగా మహిళల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు మహిళల యొక్క ఖాతాలలో కూడా రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఈబీసీ నేస్తానికి సంబంధించి పదహైదు వేల రూపాయలు ఒకేసారి మహిళల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం కూడా నిర్ణయం అయితే తీసుకుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన మహిళలకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి మహిళల ఖాతాల్లో జమ కాబోతున్నాయి. కాకపోతే ఖచ్చితంగా ప్రతి మహిళలు కూడా వెంటనే కూడా ఇలా చేస్తేనే వారి ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అంటే రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి జిల్లాల వారీగా జమ జమ అవ్వాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా క్రిందటి ప్రభుత్వంలో డబ్బులు అనేది కూడా అర్హత అయితే పొంది ఉండాలి. అలా ఎవరైతే అర్హత పొంది ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా మహిళలకు జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, మహిళలకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.